ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈడ కూడా ఆవు ఉంది. ఒకటే ఆవు తెచ్చిన. ఎంత ఉంటుంది ఆవుకు? రెండు పళ్ళలో ఉందంట. 35,000 అయితే రేటు చెప్తున్నాడు. 28,000 అడిగేటోళ్ళు అడిగిపోయినరట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 30-32,000 అయితే ఇస్తావు. కట్టిందా? ఎన్ని నెలలు? 5 నెలల సుడితో ఉందంట ఫ్రెండ్స్. మరి ఇప్పుడేనా తొలసూరు? తొలసూరు ఆవు. పొదుగు దగ్గర చేయి పెడితే తంతదా? తన్నదంట. మళ్ళీ పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా. ఏం పేరు? గడెం కూడా కొట్టినావు. ఏ సైడ్ కొట్టినావు? దాపాల సైడ్ అంటే గడెం పోతుందంట. ఏం పేరు నీ పేరు? మురళి అంట. నెంబర్ చెప్పు ఒకసారి. 79995941252. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పో, చేయి చేయి పెట్టుకో. పొదుగు కాడ, పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట. తొలుసు రావట. గడెం కూడా కొట్టిండంట. సేద్యం పని అయితే వస్తుందట. మరి చేయి పెట్టి చూపుతున్నాడు. సంత కాబట్టి జర బెదురుతుంది కానీ పెద్దగా ఏమంటలేదు. నచ్చితే ఇతన్ని చూసి కాంటాక్ట్ చేయొచ్చు.